అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, క్రైస్తవ సమాజము, అందులో బోధకులు, వారు చెప్పే బోధనా పద్ధతి, తర్వాత బైబిల్ని మనం చదువుకునే పద్ధతి, గ్రహించుకునే పద్ధతి, దాన్ని ఆచరించుకునే పద్ధతి, ఈ విధంగా మన మోక్ష ప్రయాణం సరిచేసుకునే విధానంలో మనందరం నిరంతరం శ్రద్ధ కలిగి నిరంతరం అన్వేషిస్తూ చాలా విషయ వాక్యాల యొక్క లోతుని, అంటే వాటి యొక్క నిజమైన అర్థాన్ని సంపూర్ణంగా తెలుసుకోవాలి. మనము బైబిల్ దగ్గరకు వచ్చిన ఉద్దేశమే మోక్ష మార్గమును కనుగొనుట. ఈ మోక్ష మార్గాన్ని కనుగొనుట ప్రయత్నంలో చాలా విషయాలు మనకి చాలా విషయాలు మనకు తెలియబడుతూ ఉన్నాయి, తెలియబడతాయి. అందులో ఒక విషయం ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాము. సాతానుని దూషించుట క్రైస్తవ సమాజంలో బోధకులు చేస్తున్నారు. ఎంత పెద్ద బోధకుడైనా సైతానుని సాతానుని దూషించటం చేస్తున్నారు. మనం గమనిస్తే యేసుక్రీస్తుతో ఈ సాతాను గారి కన్వర్జేషన్, సంభాషణ ఎట్లా ఉంది అంటే శోధింపబడే విధంగా ఉంది. శోధిస్తూ ఉంటాడు. ఆ శోధనలో మనకు ఒక రహస్యం తెలిసింది. ఏమంటే, నీ ప్రభు అయిన అంటే నీ దేవుణ్ణి నువ్వు శోధించకూడదు అని రాయబడి ఉంది కదా అని క్రీస్తు అంటాడు. అంటే సాతానికి ఒక ప్రభు ఉన్నాడు, ఒక దేవుడు ఉన్నాడు, ఆయనను మాత్రం నువ్వు శోధించకూడదు అని రాయబడి ఉంది అని సాతానికి జ్ఞాపకం చేస్తాడు.
నీ ప్రభువుకు మొక్కి నమస్కరించబడి రాయబడి ఉంది కదా, నమస్కరించాలని రాయబడి ఉంది కదా అని మళ్ళీ ఒక మాట జ్ఞాపకం చేస్తాడు. సాతాన పొమ్ము అని ఆజ్ఞ ఇవ్వగానే అది పోతుంది. అంటే దేవుని మాట, అంటే క్రీస్తు మాట అది వింటుంది. అక్కడ సాతాను గద్దించలేదు దేవుణ్ణి, దేవుడే సాతాను గద్దించాడు. అంతకంటే ముందు జ్ఞాపకం చేశాడు. ఏమని? నీ ప్రభువుని నువ్వు శోధింపకూడదు అని రాయబడి ఉంది కదా అన్నాడు. అంటే సాతానికి ప్రభు ఎవడో తెలుసు. ఈ కన్వర్జేషన్లో మనం గమనించాల్సింది ఏంటంటే, దేవుడు అధికారిగా ఉన్నాడు, సాతాను దేవుని పనివాడిగా ఉన్నాడు, దేవుని పనివాడిగా ఉన్నాడు. సరే, ఇంకొంచెం ఇది మన మత్తయి సువార్తలలో డిస్ప్లేలో మనం వాక్యం పెట్టాము, గమనించుకోండి. యోబు గ్రంథంలోకి వెళ్దాం. యోబు గ్రంథంలో సాతాను గారు యోబుని గురించి ఒక వార్త తీసుకొచ్చి దేవుడితో చెప్తుంటాడంట, నువ్వు యోబుకి అన్నీ ఇచ్చావు, ఆయన స్తుతించకపోతే ఏం చేస్తాడు అని. లేదా పోయి ఒక ప్రాణం తప్ప మిగతా ఎన్ని పరీక్షలు పెట్టుకుంటూ పెట్టుకోపో అని సాతానికి ఆజ్ఞ ఇస్తే ఆ విధంగా పరీక్షలు పెట్టడం జరిగింది. ఇది యోబు అనేటువంటి ఒక జ్ఞాని, ఒక దేవుని భక్తుని మీద ఒక ఇద్దరు నిర్ణయం తీసుకున్నారు. యోబుకు తెలవకుండా తీసుకున్నారు. ఎవరు వాళ్ళు అంటే దేవుడు, సాతాను. యోబు గురించి మాట్లాడుకున్నది సాతాను. అంటే యోబు గురించి సంపూర్ణంగా సాతానికి తెలుసు, దేవుడి గురించి తెలుసు. కాబట్టి దేవుని దగ్గరికి పోయింది. అంటే దేవుని అడ్రస్ మనందరికంటే ముందు సాతాను గారికే తెలుసు. పోయి ఇద్దరు ముచ్చట పెట్టుకొని సరేపో పరీక్షించి చూడుపో అని అంటే, ఆ పరీక్షలో భాగంగా ఆయన స్థితిని పరీక్షించడం, ఆయనని రో వ్యాధిగ్రస్తుడిగా ఏమీ లేకుండా నిలబెట్టడం అనేది సాతాను గారు చేశారు. వాళ్ళిద్దరు బాగానే ఉన్నారు, సాతాను గారు దేవుడు ఇద్దరు. ఆయన ఆజ్ఞ తీసుకొని, దేవుడు ఆజ్ఞ తీసుకొని యోబు గారిని ఇబ్బంది పెట్టినట్టు దేవుని ఆజ్ఞతోనే మనల్ని ఇబ్బంది పెడుతున్నారు సాతాను గారు. మనకి ఏదైనా ఒక సాతాను వల్ల ఇబ్బంది వచ్చిందంటే అది దేవుని ఆజ్ఞ తీసుకొని సాతాను మనల్ని ఇబ్బంది పెడుతుంది కానీ ఇంకో రకంగా కాదు. ఇది తెలిసిపోయింది మనకి. ఓకే, వీళ్ళిద్దరూ కూడబలుపుకొని వీళ్ళిద్దరూ ఏకమయ్యే మనల్ని ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు సాతాను గారు కూడా సొంతంగా ఏం కాకుండా దేవుని ఆజ్ఞ చొప్పుననే మనల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు సాతానికి జ్ఞానం ఉందా లేదా అంటే ఆయన దేవుని దగ్గర పోయొస్తాడు హ్యాపీగా. ఆయన దేవుని దారి సంపూర్ణంగా తెలిసిన వాళ్ళు ఎవరున్నారు, ఒక పేరు చెప్పండి అంటే అది సాతాను గారే. ఆయన పోతా ఉంటాడు, వస్తూ ఉంటాడు. ఆయన ఏం చేయాలన్నా కూడా దేవుడు చెప్తుంటాడు, చేస్తుంటాడు. హ్యాపీగా ఉన్నారు. ఆ పరిపాలన విధానం, దేవుడి పరిపాలన అంతా బాగుంది. ఈయనని తిట్టడం మనం మొదలు పెట్టినాం, దూషించటం అనేటువంటిది చేస్తున్నాం సాతాను గారిని. ఈ సాతాన్ని దూషించినా కూడా మనకి ఏమొస్తుంది అంటే దూషణ అనేటువంటిది పెద్ద పాపము. దూషణ అనేది పెద్ద పాపం. సాతాన్ని దూషించు, మంచోని దూషించు, చెడ్డోని దూషించు, ఇంకా ఎవరిని నువ్వు ఏ విధంగా దూషించినా దూషణ కిందనే నీకు పాపం రాయబడుతూ ఉంది. ఖురాన్లో సైతాన్ వల్ల మీకు ఏదైనా కలత చెందితే అల్లాను అధికంగా స్మరించండి అన్నాడు. ఖురాన్లో ఏమనుంది? సైతాన్ వలన మీకు ఏదైనా కలత చెందితే, అంటే ఇప్పుడు మనం బైబిల్లో మాట్లాడుకున్నాం, అదే విషయం మళ్ళీ ఖురాన్లో కూడా ఉంది. సైతాన్ మిమ్మల్ని కలత చేపిస్తుంది, ఓకే రైట్, దాన్ని ఏమనకయ్యా అల్లా అధికంగా స్మరించు అన్నాడు. దాని జోలికి పోకు, నువ్వు అల్లాని దేవుణ్ణి స్మరించుకో అని చెప్పిండు. అంతేగాని అక్కడ కూడా తిట్టండి అని చెప్పలే. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, ఎంత పెద్ద బోధకులుగా ఉండినా అదే పనిగా సాతాన్ని తిడుతూ ఉంటాం. సాతాను గురించి కాస్త మర్యాదగా మాట్లాడితే నువ్వే దారి తప్పినావు, నువ్వు సర్ప సంతానం, నువ్వు సైతాన్ సంతానం అనే పరిస్థితిలోకి వచ్చారు. గ్రంథాలు పరిశీలన చేస్తేనేమో వీళ్ళిద్దరు ఒకటే, వీళ్ళిద్దరు ఈయన హ్యాపీగా దేవుని రాజ్యంకి పోతున్నాడు, వస్తున్నాడు. ఆయన ఆజ్ఞతోనే ఆయన భక్తుల్ని ముట్టుకుంటాడు, పట్టుకుంటాడు, ఇబ్బంది పెడతాడు, శోధిస్తాడు, వేధిస్తాడు. వాళ్ళలో దేవుని భక్తికి కావలసినంత సహనం పరీక్షలు ఈయన పెడతాడు. గమనిస్తే ఇది రాయబడి ఉందని కూడా క్రీస్తు చెప్పాడు, నీ ప్రభువుని శోధించొద్దయ్యా, మిగతాని శోధించుకో. ఎందుకు మిగతాని శోధించడానికి అనుమతి నీకు ఉంది, కానీ నీ ప్రభువుని నీకు శోధించడానికి అనుమతి లేదు అంటే అక్కడ కూడా ఒక లోతైన విషయమే దాగి ఉంది. అంటే దేవుణ్ణి శోధించలేరు, దేవుణ్ణి ఇబ్బంది పెట్టలేడు. నీ ప్రభువుని సేవించాలని రాసిపెట్టింది. అంటే ఎవరు సేవిస్తున్నారు అంటే సాతాను గారే ప్రభు అయిన దేవుణ్ణి సేవిస్తున్నారు. అంటే సేవకుడిగా ఉన్నాడు, ఆయన రాజుగా ఉన్నాడు, ఈయన సేవకుడిగా ఉన్నాడు. ఇప్పుడు అది సేవకుల్ని తిట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్? నువ్వు బైబిల్ గ్రంథం పట్టుకొని నువ్వు సేవ చేస్తూ ఉంటావు, నిన్ను కూడా తిడితే ఎట్లా ఉంటుంది? అదే నీకంటే పెద్ద సేవకుడు ఎవరు అంటే సాతాను. సాతాను గారికి మోక్ష మార్గం తెలుసా? హండ్రెడ్ పర్సెంట్ తెలుసు, నూటికి నూరు శాతం తెలుసు. ఆయన పోతుంటాడు, వస్తుంటాడు మోక్ష మార్గాన్ని. ఇప్పుడు మనలో ఎవరైనా ఒకడు మోక్ష మార్గం పోవాలని ప్రయత్నం చేస్తుంటాడు. ఇది మోక్ష మార్గం కొరకు ప్రయత్నం చేస్తుంటే ఆ దారి మనకి చిన్నగా దొరుకుతుంది అని ముందుగా పసిగట్టేది, గమనించేది ఎవరు అంటే సాతాను గారే. ఎందుకంటే సాతాను గారికి నూటికి నూరు శాతం దేవుని దారి తెలుసు కాబట్టి ఆ దారి కోసం ఎవరైనా వెతుకుతా ఉంటే ఆ దారిని పోకుండా అడ్డుపడుతూ ఉంటుంది సాతాను. దేవుని ఆజ్ఞతోనే అడ్డుపడుతూ ఉంటుంది. దేవుడు పెట్టిన పని ఏంటంటే దేవుని మార్గం పోకుండా అడ్డుకునేటువంటి పని సాతాను గారికి అప్పజెప్పబడింది. దేవుడు అప్పజెప్పబడిన పని నూటికి నూరు శాతం చేసే సేవకుడు ఎవరయ్యా అంటే, నూటికి నూరు శాతం చేసే సేవకుడు ఎవరయ్యా అంటే అది సాతాను గారే. ఎందుకు చేస్తున్నాడంటే దేవుడు చెప్పాడు కాబట్టి. దేవుని మార్గం పోతుంటే ఎందుకు అడ్డుకున్నావు అంటే, దేవుని మార్గంలో నువ్వు నిలబడాలంటే ఈ లోకంలో ఉన్నటువంటి అనేక ఆశ, వస్తువుల మీద ఆశ కానీ ఇంకొకటి కానీ ఈ విధంగా చాలా వరకు వదులుకోవాల్సి వస్తుంది. సాతాను పరీక్షలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. నువ్వు దేవుని మార్గం పోవాలని ట్రై చేస్తున్నావు, నీకేదో ఆపద వచ్చింది, ఏందని సాతాను గారు పరీక్షిస్తారు. ఏదో నీకు డబ్బు సమస్య, డబ్బు లేకపోవడం వల్ల నీకు గౌరవం లేదు, దానివల్ల నువ్వు దేవుని మార్గం ఏంది అసలు, దీనికంత సూత్రం ఏంది, దీని దేవుడు జ్ఞానం తెలుసుకోవాలి, ఏంది అసలు ఈ పరిపాలనా చట్టం అని దేవుడి వైపు నువ్వు ఆవేశంతో తిరిగి అటువైపు పోతూ ఉంటే సాతాను గారు ఏం చేస్తారంటే, ఓకే వీడి ప్రాబ్లం ఇదా అని వానికి కొంత డబ్బులు ఇచ్చి, వానికి ఒక కారు ఇచ్చి, వానికి ఇల్లు ఇచ్చి, వానికి ఒక సంఘం ఇచ్చి, పది మందిని ఇచ్చి, గౌరవం ఇచ్చి, నమస్తే పెట్టించింది అనుకో. అప్పుడు ఏంది, ఇంకా దేవుని మార్గం నువ్వే ఆవేశం కోల్పోయి ఆ మార్గం వెతకకుండా నీ సంఘంలో నువ్వు చల్లబడిపోతావు. అట్లనే చేస్తుంటది. లేదు అంత ఇచ్చినప్పటికీ నాకు ఇవన్నీ కాదు, నాకు మోక్ష మార్గం కనుక్కోవాలని మొదటిగా ఉన్న రోషం నీకు తర్వాత కూడా ఉంటే ఓకే, సాతాను గారు నీకు ఇబ్బంది పెట్టకుండా మోక్ష మార్గాన్ని తెలియజేసే అవకాశం ఉన్నది.
కాబట్టి సాతానుని తిట్టడం మానేయండి. ఎందుకంటే ఆయన సాతాను తిడితే దేవుని తిట్టినట్టే. ఎందుకంటే దేవుని పాలకుని తిట్టకూడదు మనం. దూషణ అనేది ఇక్కడ మనకు ఉండకూడదు అనేది మనం చెప్పుకుంటున్నాం. చాలా మంది పాస్టర్లు సాతాను గారిని దూషిస్తూ సంఘంతో కూడా అదే విధంగా చేపిస్తున్నారు. మీరు గమనించండి, వాక్యాన్ని గమనించండి, చెప్పిన మాటే కాదు అందులో ఉన్న లోతైన విషయాన్ని గమనించండి. ఈ ఖురాన్లో కూడా మీకు వాక్యం ముందు పెట్టాము, సాతాను వల్ల కలత చెందితే అల్లాని అధికంగా స్మరించండి అన్నాడు, కానీ దాన్ని తిట్టమనలే. కానీ అదే పనిగా మనం తిడుతున్నాం. కానీ మనకి ఇక్కడ వాక్యం కొంత అర్థం కాలేదు. సరే, ఇప్పుడు సాతాను గారు మనం మేలు చేస్తాడా కీడు చేస్తాడా అంటే, మేలు సాతాను వల్ల మేలు కలగాలంటే దేవుణ్ణి తెలుసుకోవాలనేటువంటి కాంక్ష, శ్రద్ధ సంపూర్ణంగా ఉండి ఆ శ్రద్ధని బలంగా పెట్టుకొని, ఒకసారి ఆ శ్రద్ధ ఇంకా ఎన్ని అవకాశాలు వచ్చినా, ఎన్ని రకాలైన దారులు తప్పినా ఆ శ్రద్ధ పోకుండా జ్ఞానం తెలుసుకోవాలి, దేవుని మార్గం తెలుసుకోవాలని తీవ్రమైన కృషి చేస్తే, తీవ్రమైన విధంగా మనం ఆ దారిలో నిలబడగలిగితే అప్పుడు సాతాను నీకు దారి వదిలిపెడుతుంది. అప్పుడు నువ్వు జ్ఞానం తెలుసుకోవచ్చు, నువ్వు మోక్ష మార్గాన్ని తెలుసుకోవచ్చు. నిన్ను మాత్రం పంపిస్తుంది, నిన్ను మాత్రం ఓ వీడు గట్టోడే దేవుని మార్గంలో అని వాడిని మాత్రం పంపిస్తుంది. వాడు మళ్ళీ సాతాను తిట్టాడు. ఎందుకు తిట్టాడంటే వానికి జ్ఞానిగా మారినాక సాతాను తల్లిలాగా కనిపిస్తుంది. ఎందుకంటే జ్ఞానం తెలవకపోతే శత్రువులాగా కనిపించి, జ్ఞానం తెలిసినాక తల్లిలాగా కనిపిస్తూ ఉంటుంది జ్ఞానులకి. మోక్ష మార్గము తెలుసుకోవాలంటే సాతాను మనల్ని కొంచెం అప్పుడప్పుడు టచ్ చేస్తూ, కొడుతూ, ఇబ్బంది పెడుతూ, అవి ఇవి పెట్టి ఏదో ఒకటి ఇబ్బంది పెడుతుంటే, ఈ అసలు ఈ చికాకులన్నిటికీ కారణం ఏంది, ఎందుకు ఇట్లా జరుగుతుందని కనీసం రోషం తెచ్చుకొని దేవుడి వైపుకు చూస్తారేమోనని మనల్ని అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఎప్పుడు కొడుతూ ఉంటారు, దేవుని పని చేస్తూ ఉంటారు. కానీ దేవుని పని చేస్తున్న సాతాను గారిని తిట్టకుండా రోషం కలిగి దేవుణ్ణి తెలుసుకోవాలి. మళ్ళీ కాస్త సుఖాలు ఇచ్చిండ్రు అనుకో, సాతాను దగ్గర రెండు ఉన్నాయి, ఒకటి సుఖం ఇస్తుంది, కష్టము పెడుతుంది. ఇప్పుడు మీ కథలాగా చెప్పినా ఈ కథ అంతా కూడా ఎక్కడుంది, దేవుడు ఎక్కడున్నాడు, సాతాను గారు ఎక్కడున్నారు, నువ్వెక్కడున్నావు అంటే నువ్వు శరీరంలో ఉన్నావు, సాతాను శరీరంలో ఉన్నాడు, దేవుడు కూడా శరీరం లోపలనే ఉన్నాడు. శరీరం లోపల జరిగేదే ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, కథ రూపంలో కావచ్చు, వాక్య రూపంలో కావచ్చు. ఇంకోటి, సాతాను నిన్ను ఎట్లా శోధిస్తున్నాడో నువ్వు దేవుణ్ణి ఎట్లా స్మరిస్తున్నావో, దేవుని పక్కనే ఉన్నాడు, సాతాను పక్కనే ఉంది.
కాబట్టి సాతాన్ని దూషిస్తే దేవుని దగ్గరికి పోలేం. దేవుని సాతాను నిన్ను ఎంత ఇబ్బంది పెడుతుంటే నువ్వు అంత దేవుని స్మరించాలని అర్థం. ఖురాన్లో అదే లాజిక్ చెప్తాడు. కానీ తిట్టమని చెప్పలే, తిడితే మళ్ళీ దూషణ అవుతుంది. ఎవరిని తిట్టినా సాతాన్ని తిట్టినా దూషణ అవుతుంది కాబట్టి నీకు అప్పుడు పాపం వస్తుంది కాబట్టి కాబట్టి ఈ దూషణలు మానుకోండి. సాతాను చాలా అంటే చాలా గొప్ప సేవకుడు. నువ్వు బైబిల్ పట్టుకొని యాభై ఏళ్ళు నువ్వు సేవ చేసిన దానికంటే కూడా గొప్పడే అది కనపడుతుంది, తెలియబడుతూ ఉంది. ఆయన ఆయనకి ఇచ్చిన పనిని ఆయన నూటికి నూరు శాతం చేస్తున్నాడంటే అది గొప్ప విషయం. అంటే దేవుడే పెట్టిండు, దేవుడే నియమించాడు, దేవుడు ఆజ్ఞ చొప్పుననే సాతాను పనిచేస్తుంది. ఈ సాతానును మనం చెడ్డగా చూస్తుంటాం, కానీ హిందూ మతంలో తల్లి అంటారు, మాయను తల్లి అంటారు. అంటే చాలా గౌరవం ఇచ్చి మాట్లాడతారు. ఎందుకు అంటే దేవుడు తెలియనన్ని రోజులు మనం సాతాను ఆధీనంలో ఉంటాం, తల్లి ఆధీనంలో ఉంటాం, మాయా ఆధీనంలో ఉంటాం, ప్రకృతి ఆధీనంలో ఉంటాం. కాబట్టి ఎప్పుడైనా మనకు ఒక అవకాశం ఇవ్వి ఇచ్చి మనల్ని దేవుని దారికి పంపించాలన్నా ఈ తల్లి వల్లే సాధ్యమవుతుంది. మనం కొంచెం క్రమశిక్షణ ఉండి, మనం కొంచెం జాగ్రత్తగా ఉండి, దూషణలు లేకుండా మంచి గుణాలతో ఉండి, దైవాంశ గుణాలు కలిగి కాస్త మనం ఈ లోకంలో మర్యాదగా అన్ని రకాల వినయ విధేయతలు కలిగి ఉంటే వాడిని దాంట్లో ఫిల్టర్ చేసి ఒక ఎన్నుకొని ఓకే వీడు దేవుని దారికి అర్హుడు అని వానికి జ్ఞానం చెప్పే అవకాశము సాతాను కల్పిస్తుంది. అంటే మాయ తల్లి కల్పిస్తుంది. అంటే తల్లి లేకుండా తండ్రి తెలవడు అనే ఒక సూత్రం ఉంది కదా. అట్లనే గురువు భూమి మీదకి వచ్చినప్పుడు, అంటే గురువు అంటే క్రీస్తు భూమి మీదకి వచ్చినప్పుడు జ్ఞానం చెప్పాలంటే ఆయన కూడా ఎవరెవరికి అర్హత ఉందో వాళ్ళకి చెప్తాడు. అంటే అప్పుడు దేవుడు భూమి మీదకి వచ్చినప్పుడు మంచి మంచి గుణాలు, మంచి మంచి తల్లి అంటే తల్లి సామ్రాజ్యంలోనే, సాతాను సామ్రాజ్యంలోనే అందులో ఫిల్టర్ చేసి ఓకే వీడు వీడు బలాలు ఉన్న వాళ్ళు, దేవుని దారి దేవుని ధ్యాస పెట్టుకున్న వాళ్ళు అని వాళ్ళని ఫిల్టర్ చేసి చెప్తాడు. అంటే ఇదే విషయం భగవద్గీతలో దైవాసుర సంపత్ విభాగ యోగం అని దైవాంశ గుణము అసురాంశ గుణము అని చెప్తాడు. అంటే గుణాలన్నీ తల్లి సంబంధమే అయినప్పటికీ అందులో రెండు భాగాలు ఉన్నాయి. దైవాంశం అంటే దైవ అంశ గుణాలు కూడా సాతానే అని చెప్తాము, అసురాంశ గుణాలు కూడా సాతానే అంటాం. అంటే రెండు భాగాలుగా చూస్తే సాతాను గారిని, మాయని, తల్లిని, మంచి గుణాలు ఉన్న వాళ్ళు, చెడ్డ గుణాలు ఉన్న వాళ్ళు ఇద్దరు తల్లి సంతానం అయినప్పటికీ మంచి గుణాలు ఉండి మంచిగా నడుచుకున్న వాళ్ళకి మోక్ష అంటే జ్ఞానం తెలుసుకునే అవకాశం వస్తుంది. కాబట్టి ప్రకృతిలో అంటే ఈ లోకంలో మనం ప్రతి దాన్ని చెడ్డది పట్టుకుంటే మాత్రం దేవుని దారికి పోయేదానికి చాలా తక్కువ అవకాశం ఉంది. వాళ్ళు మళ్ళీ మంచి వైపుకి వచ్చి మంచి దైవాంశ గుణాలు కలిగి మళ్ళీ ఆ దైవాంశ గుణాల ప్రకారం జాగ్రత్తగా వినయ విధేయతలు కలిగి ప్రేమ కలిగి ఇవన్నీ చెప్పుకుంటున్నాం కదా. మనం అట్లా కొంత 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 నడుచుకొని జాగ్రత్తగా నడుచుకొని ఖచ్చితంగా నడుచుకొని మళ్ళీ దేవుని మార్గంలోకి అంటే జ్ఞానం తెలుసుకునే అవకాశం అందులో నుంచి ఫిల్టర్ చేసి దేవుడు తీసుకుంటాడు. ఇది భగవద్గీత ఆధారం ఉంది, బైబిల్లో ఉంది. ఇప్పుడు మంచి విత్తనాలు చల్లేసరి ఆయన చల్లితే, ఏది దేవుని వాక్యం చల్లినప్పుడు ఈ తాగుబోతోడు తిరిగిపోతున్న వానికి ఎడ దొరుకుతుంది అది? ఆయన ఏం చెప్పిండో కూడా మీ చెవులకు చేరదు, చెడ్డ వాళ్ళకి చేరదు అన్నాడు. అందుకోసం అని ఆయన ఏదైనా ఒక వాక్యం చెప్తే అందుకునేందుకు ఒక సాత్వికత్వంతో కూడుకున్న గుణాలు, సాత్వికులు ధన్యులు అన్నాడు. కాబట్టి ఈ సాత్వికం కూడా సాతాను గారి ప్రాపర్టీయే. సాత్వికులు అనేటువంటి వర్గం ఉన్నది, అది మన తల్లోనే ఉన్నది. ఆ సాత్వికులుగా ఉన్నటువంటి వాళ్లకు దేవుని వాక్యం అర్థమవుతుంది. అర్థమైనప్పుడు అక్కడి నుంచి మన దేవుని దారి వాళ్ళకి కొత్తగా ఏర్పడుతుంది. కాబట్టి సాతాను గారి ప్రాపర్టీ అంటే ఆస్తులు చాలా ఉన్నాయి, అందులో మంచి ఉన్నాయి, చెడ్డ ఉన్నాయి. మంచి వైపుకే పోండి, ఆ మంచి మళ్ళీ తర్వాత దేవుని రాజ్యానికి తీసుకొని పోతుంది. దూషణలు జ్ఞాన విధానంలో దేవుని పరిపాలన పరిపాలనలో లేవు. కాబట్టి అందుకోసమే దూషణలు అనేటువంటిది మానుకోండి అని చెప్పడానికే ఇదంతా. ఎందుకంటే పరిపాలన చట్టం అంతా ఇట్లుంది, ఇట్లా పెట్టాడు దేవుడు. ఇట్లా పెట్టిన దాన్ని నువ్వు తిడితే, పరిపాలనలో ఒక భాగమైన సాతాను నువ్వు తిడితే నువ్వు దేవుని కూడా తిట్టినట్టే. నువ్వు సైలెంట్గా ఉండు. నువ్వేమన్నాడు ఖురాన్లో, అది ఇబ్బంది పెడుతుందా? ఏది సాతాను గారు ఇబ్బంది పెడుతున్నారా? నువ్వు దేవుని స్మరించు, దాన్ని ఏమనుకో అని చెప్పింది. కాబట్టి దూషణలు చేసేటువంటి బోధనలు మానుకోండి. నీ శత్రువును కూడా నువ్వు దూషించొద్దని బైబిల్లో చెప్పినప్పుడు, నీ శత్రువుని కూడా నువ్వు ప్రేమించని చెప్పినప్పుడు, సాతాను శత్రువు అయితే అని కూడా నువ్వు ఆయన కూడా ప్రార్థన చేస్తాను, సాతాను గారు నన్ను ఎందుకు శోధిస్తున్నారు, దేవుడు నిన్ను నన్ను శోధించినా బాధించినా నువ్వు నాకు శత్రువు అని చెప్పట్లేదు, నువ్వు నువ్వు కూడా బాగుండాలి అని చిన్నగా చేయి, మనసులో అది ఉంచుకోకు. సరే, ఇప్పుడు దూషణలు అనేవి జ్ఞాని చెయ్యడు, చేయకూడదు. ఏది దేవుని జ్ఞానం తెలిస్తే ఈ అనుభవాల్లో మనం సాతాను గారిని దేవుని పరిపాలనలో ఒక భాగము అని మనం గమనించాలి. మోక్ష మార్గం తెలిసిన వ్యక్తి కాబట్టి గౌరవించాలి. నేను పూజించమని అని అనట్లేదు, సాతాన్ని పూజించండి అనట్లేదు, గౌరవించండి, రెస్పెక్ట్ ఇవ్వండి. దేవుణ్ణి మాత్రమే పూజించాలి, దేవుణ్ణి మాత్రమే ఆరాధించాలి. కాబట్టి మనం దూషణలు మానుకోవడానికి, ఈ సాతాను గారి మీద దూషణలు మానుకోవడానికి మనం జాగ్రత్తగా వాక్యాధారంగా ఇప్పుడు మాట్లాడుకున్నాం. విన్న వాళ్ళందరూ కూడా మళ్ళీ దాన్ని పరిశీలన చేయండి. అవునా, నిజమా, కాదా, సత్యమా, ఇది నిజంగా ఇట్లా జరుగుతుందా అని మళ్ళీ యోచన చేయండి. బుద్ధికి సత్యాన్ని అందించమని దేవుని ఆత్మను వేడుకోండి. అందరికీ నమస్కారం. గురు సమర్పణ.